ఫ్రెండ్స్, మేము వరంగల్కి వచ్చినాం. బట్టల బజార్లో కూర్చున్నాం అనమాట. గద్దెల మీద ఇట్లున్నాయి గద్దెలు, ఇట్లా కూర్చున్నాం. ఇదన్నమాట. షాప్లో పోయాను ఎదురుగా ఇట్లా కూర్చున్నాం మేము ముగ్గురం. ఎందుకు పోవాలని చెప్పేసి ఏం చేస్తాం మరి ఇక్కడ లైన్ అంతా ఇట్లున్నాయి. మా స్వప్నంలో ఎదురుగల్లి అనమాట. అలా పోతే బయటికి రా, ఏదో ఒకటి అనవసరంగా కొనాల్సి వస్తుంది కదా, అందుకే ఇట్లా కూర్చున్నాం మేము. వీళ్ళు మళ్ళీ ఇక వస్తాను, ఏం కొనలేదు, ఒక డబ్బా పట్టుకొని వస్తాను. గంట వేసిండ్రు ఈ డబ్బా కోసం వీళ్ళు. హాయ్ ఫ్రెండ్స్,
కొనుక్కరావు, నేను ఏదో పెట్టినా, నాకు దొరికింది.
ఇగోండి.
ఎందుకంటే మంచిగా ఉంటుంది అంటున్నా.
ఏదో దొరికింది.
హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara.
బాగుంది కొంచెం ఐస్ పోవాలండి.
అందరు ఎలా ఉన్నారు?
బాగుంటది, బ్రౌనీ వస్తుంది, సూపర్ ఉంటది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటది.
బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇవాళ సాయంత్రం అయింది కదా, సో
ఈసారి స్వీట్ తెస్తే
నువ్వు ఇస్తే రెండు డబ్బులు రకమైన ఒకటి.
పూజ అయిపోయింది. మన ఊరియా ఆడుకుంటుంది, ఇక్కడ ముచ్చట్లు పెట్టుకుంటారు.
అట్లా కాదు, గింత రసమలై అయితే
అర్థం కాలే, అసలు ఇట్లా అయిపోయినాయి.
ఇంకా వీళ్ళేమో రస్మలై ఆర్డర్ పెట్టేసుకున్నారు,
తొందరగా అయిపోయినాయి కదా.
అది మంచిగా లేవు, పెద్ద సైజు
అది కరగాలంట, గొడవ పెట్టుకుంటాను.
నువ్వు గద్దెతో చూసినారా చెర్రీ పెట్టి గ్రీన్ కలర్ గద్దె చూసినావు, ఎప్పుడు తెస్తావు నువ్వు?
ఇంకా నేను వరంగల్ ఏం తెచ్చిన అంటే ఈ ఫాల్స్ తెచ్చుకున్నా,
అది మంచిగా ఉంటుంది.
గ్రీన్ కలర్
థ్రెడ్,
అందులోనే
రుద్ది, గ్రీన్ కలర్ కోవా రుద్ది చెర్రీ పెట్టి తెస్తావు చూసినా, అది బాగుంటది.
ఇంకా ఉక్స్ల ప్యాకెట్స్ తెచ్చుకున్నా అనమాట. సో ఇగోండి,
అది ఇస్తారు లేవు, అయిపోయినాయి
మొన్నటి తెచ్చినా అంత అట్లా లేవు.
అవి అయిపోయినాయి.
ఇగో ఉక్స్ల ప్యాకెట్లు, ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక డ్రెస్లకి అనమాట ఇవి.
అదైతే మంచి ఇట్లా ఎన్ని రోజులైనా కూడా అట్లా జ్యూస్ జ్యూస్ అట్లనే ఉంటుంది అది.
సో ఈ మూడు ప్యాకెట్లు తెచ్చినాను. ఇవేమో లంగా బొద్దులు అనమాట. ఇంకొక బకెట్ తెచ్చుకున్నాను, ఇదిగోండి సాంబార్ బకెట్. బాగుందా? కవర్ది డాలి, ఓ డాలి కవర్ కూడా వీకవే. ఇదన్నమాట సాంబార్ 120 మాత్రమే, బాగున్నది.
రోజు 5:30 6 గంటలకు
పైకి ఎక్కేటప్పుడు నాకు నూడిల్ ప్యాకెట్
ఇంకా రెండు లోటలు తెచ్చిన. ఆ లోటలు ఏంటంటే ఇంకా అన్నం అవుతుంది. సో తినడం ఇప్పుడు ప్రొద్దున నుంచి తినలే కదా, ఇప్పుడు తింటాం అనమాట. చారు, ఆలు ఫ్రై చేసిన ఇవాళ సూపర్గా. ఫ్లాష్ లైట్ రావట్లేదు అందుకే కనిపించట్లేదు. సో అన్నం అయినాక తినేయడమే. ఇంకా చెప్పలే కదా, ఇగో ఈ లోటలు తీసుకొచ్చిన అనమాట. బాత్రూంలో ప్లాస్టిక్ మగ్గులు పెడితే ఏమైతే మా టీటు బాబు నల్లాకేసి కొడతాండు, పగిలిపోతున్నాయి. సో 15 రోజులకు రెండు కొనడం అయితే అందుకోసం ఇవి తెచ్చితే మా ఇంట్లో అంటారు చాయ్ వాళ్ళ చాయ్ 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 ఇట్లా చాయ్ పెట్టేసుకొని ఇట్లా తొర్లించుకోవాలని చెప్పి జోకులు వేస్తున్నారు.
వంకాయ
అదొకటి తెచ్చినాను, ఇదొక తపాల. ఒక బాత్రూంలోకేమో ఈ టైపు, ఒక బాత్రూంలోకి ఈ టైపు అనమాట.
సైజే ఉంటాయి కానీ ఇట్లా లావు వస్తాయి అవి.
సో రెండు
అవి కారం పూసిన అంటే కారం
తెచ్చిన అనమాట. ఇవి ఎంత పడ్డాయి? రెండు కలిపి 250 పడింది అనమాట.
అవి ఆయిల్ ఎక్కువ
సో ఇవాళ వరంగల్కి వెళ్ళి ఇంకా ఇదిగోండి
ఏంటి వాడు
ఎల్లిగడ్డలు తీసుకొచ్చుకున్న,
మిక్చర్ అయితే మస్తున్నది మిక్చర్.
60 రూపాయల కేజీ అనమాట.
మార్వాడి పోరడు లేడా?
సో అల్లం ఉంది కదా, ఇంకా బయట చూపిస్తారండి అల్లం ఉన్నది.
మార్వాడి దగ్గరనే ఉన్నాయా?
నీ దగ్గర ఉన్నాయా?
వాని దగ్గర చూసిన నేను వీడి దగ్గర కూడా.
ఇంకా మన మల్లెపూలు మాత్రం గుమ్ గుమ్ అంటున్నాయి ఇంకా. సో బయట మొత్తం ఫ్లవర్స్ ఫుల్గా బయట నుంచి చూస్తే సూపర్ కనపడుతుంది. ఇంకా మనకి చెట్టు నిండా ఫ్లవర్సే ఉన్నాయి. ఇంకా చీకటి అయింది కదా, అన్ని కనుక ఇట్లా ఫుల్గా జాస్మిన్ అవి ఫుల్ పూస్తున్నాయి. తెంపుతున్నాను తెంపే వరకుని, ఇంకా మిగతా అన్నీ అట్లా ఉంటాయి. ఇక చుక్కమల్లె పూలు ఇన్ని పూస్తున్నాయి పొద్దునకి అవన్నమాట. సో ఇంకా ఇక్కడ నేను ప్లగ్ బంద్ చేయలే, పొద్దున మిక్సీ చేసిన. ఇక అల్లం, ఈ అల్లంలోకి ఆ ఎల్లిగడ్డలు ఈ పొద్దున కడిగి పెట్టిన వరంగల్ పోయే ముందు. ఇది పోయిన వారం 15 డేస్ కింద పోయినప్పుడు వరంగల్లో తీసుకొచ్చుకున్నాను కేజీ. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసిన అట్లనే ఇంకా క్లీన్ చేయకుండా ఇక వాళ్ళు పొద్దున్న క్లీన్ చేసుకొని ఇంకా మా కవిత వాళ్ళు వరంగల్కి వెళ్తున్నాం వస్తా వస్తామంటే పోయినా తీసుకొచ్చిన అనమాట. ఇవి అల్లము ఎల్లిగడ్డలు కలిపి నూరినామనుకో మనకు దీపావళి వస్తుంది, ఇంకా సరిపోతుంది ఇంకా సూపర్గా. సో అది అంటే మామూలుగా ఇప్పుడు ఇంట్లోకి ఉంది మనకి. సో ఇవాళ వీడియో ఏమిటి అంటే ఏమీ లేదు, అందుకే సింపుల్ వ్లాగ్ ఇలా పెడుతున్నా అనమాట. సో వర్షం పడుతుంది, చిరు చిరు జల్లులు స్టార్ట్ అయినాయి. ఫ్లవర్స్ ఒక్కొక్క కొమ్మకి ఇట్లా ఉన్నాయన్నమాట. పొద్దున పూట అయితే సూపర్ కనపడుతున్నాయి ఇవన్నీ ఫ్లవర్స్ చక్కగా ఎదురుకైతే బాగా కనపడుతుంది. ఇంకా ఇదండి వీడియో, చాలా సింపుల్గా చాలా చిన్నది.
పాలమూరు పాపడం బాపడం.
Thank you. Machine repair చేయించిన ఇంతకుముందే కాయలు మరకలన్నీ ఇక్కడ పడ్డాయి చూడండి. సో వరంగల్ నుంచి వచ్చి చేసిపోయిండ్రు అనమాట. సో అది వీడియో తీద్దామనుకున్నా మర్చిపోయాను అనమాట నేను. మిషన్ అనమాట ఇది. మధ్యాహ్నం వరంగల్కి వెళ్ళినాం కదా, అప్పుడు చెప్పినాం అనమాట. సో రిపేర్కి రమ్మంటే వచ్చిపోయిండు. సర్వీస్ ఛార్జ్ తీసుకున్నారనమాట, వరంగల్ నుంచి వచ్చిండ్రు కాబట్టి. క్లాత్ ఇళ్ళనే పెడుతున్నారు చూడండి. సో అయినా పర్లేదని చెప్పేసి చేపించుకున్నాం, సర్వీస్ ఛార్జ్ పోయినా పర్లేదని. ఎందుకంటే మళ్ళీ మిషన్ గడ్డ పట్టుకొని పోతే మళ్ళీ వచ్చేటప్పుడు అదో ఇదో కదిలిందనుకో, అసలే సున్నితంగా చూసుకోవాలి ఊర్లో పీకో మిషన్లను. సరే రమ్మని చెప్పి నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తే వచ్చి చేసిపోయిండు. ఇంకా మనం చీరలో ఫాల్స్ వేసుకోవాలి. చూడండి మా డాలి తిండి తయారు చేసుకుంటాను చూడండి. ఇక చేసుకుంటున్నావు డాలి. ఓ సింకు నిండా గిన్నెలే ఉన్నాయి చూడండి. నేను వరంగల్ వేస్టాలకు మొత్తం నింపి పెట్టిండ్రు అక్క చెల్లెళ్ళు ఇద్దరు. కానీ 4 గిన్నెలు తోమితే కాకపోయిందా, కొత్త చెంబ చూడ ఎట్లయిపోయిందో. ఇప్పుడే చూపించిన కదా మీకు, దాని అవతారం అట్లా మార్చిండ్రు. పెంట పెంట చేస్తారు వీళ్ళు. ఇంకా ఇవన్నీ అలా పడేయరా, బోల్ తోముకుంటా నేను, మూతలు కూడా పెట్టలేదు. ఇక నేను తినా అని చెప్పేసి వాళ్ళు అట్లా పడేసిండ్రు. ఇవన్నీ ఇలా పడేసుకొని తోమేసుకున్నాను. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి ఫస్ట్, అప్పుడు తోమాలి.
గిన్నె ఉన్నాయి ఇప్పుడు. ఇవన్నీ మెల్లగా బయటికి పట్టుకపోయి క్లీన్ చేసుకోవాలి మొత్తం. దానిలో వేసుకొని పాలు కాబెట్టింది ఇట్లా పడేసింది.
అది నేను అసలు.
ఫైనల్గా మన కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా అందరం తినేసినాం. సో ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకున్నాం. పడుకోవడం మొత్తం క్లీన్. పొద్దున కల్లా ఫ్రెష్గా ఉంటుంది మనకి ఇంకా. సో thank you అండి. ఇది వీడియో మీ jyothi kamjula sagara. Bye, ఉంటానండి. నమస్కారం.